76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దక్షిణ మధ్య railway south central railway institute general Kazipet committee ఆధ్వర్యంలో క్రీడల పోటీలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా కాజీపేట రైల్వే క్రీడా మైదానంలో సికింద్రాబాద్ డివిజనల్ స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించారు. మొదట ఆలేరు ఇంజనీరింగ్, అమిగోస్ లోకో పైలట్ల మధ్య పోటీ జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా railway general institute chairman R Prashanth Krishnasai, Kazipet senior electrical DEE, railway institute vice chairman N V Venkata Kumar, senior DME DLS, ప్రత్యేక అతిథులుగా SCRMU zonal అధ్యక్షులు కాలువ శ్రీనివాస్, డివిజనల్ కార్యదర్శి పిల్లలమర్రి రవీందర్ హాజరయ్యారు. టాస్ వేసి క్రికెట్ క్రీడను ప్రారంభించారు. టాస్ గెలిచిన ఆలేరు ఇంజనీరింగ్ జట్టు బ్యాటింగ్ తీసుకుని 5 వికెట్లకు గాను 14 ఓవర్లలో 119 పరుగులు తీయగా, తర్వాత బ్యాటింగ్ చేసిన ఎమిగోస్ లోకో పైలట్ టీం 13 ఓవర్లో 2 బాళ్లను గాను 82 పరుగులకు ఆలౌట్ అవగా ఆలేరు ఇంజనీరింగ్ జట్టు విజయం సాధించింది. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం రెండేసి జట్ల మధ్య క్రికెట్ పోటీలు 25 వరకు నిర్వహించనున్నాము అని నిర్వాహకులు తెలిపారు. Billiards, snookers, carrom double singles, shuttle doubles singles, volleyball, table tennis, star మహిళా రైల్వే ఉద్యోగుల పిల్లలకు, కుటుంబ సభ్యులకు కల్చరల్ ఈవెంట్స్, క్విజ్, చిత్రలేఖనం, వ్యాసరచన, పాటల పోటీలలో గెలుపొందిన విజేతలకు 26న గణతంత్ర దినోత్సవ సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవం చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమాన్ని railway general institute secretary Devulapalli Raghavender, joint secretary M Rajaiah, కోశాధికారి జి రాజేశ్వరరావు, కమిటీ సభ్యులు ప్రశాంత్, ధారావత్ రఘు, ఎస్ ప్రవీణ్, రవికిరణ్, ఎస్ ప్రశాంత్ కుమార్, రైల్వే కార్మికులు పర్యవేక్షిస్తున్నారు.
భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సౌత్ సెంట్రల్ రైల్వే కాజీ రైల్వే జంక్షన్ ఆదిలో కమిటీ నిర్వహిస్తున్న ఈ క్రీడల పోటీల సందర్భంగా కాజీపేట రైల్వే ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో రైల్వే స్టేడియంలోని ఈరోజు క్రికెట్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ డి శ్రీ ప్రశాంత్ సాయి గారు, అదేవిధంగా సీనియర్ డి కుమార్, అదే సౌత్ యూనియన్ జోనల్ కాలువ శ్రీనివారు, అదేవిధంగా సికింద్రాబాద్ డివిజనల్ SCRMU divisional secretary పిల్లల గారు చేసి ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ క్రీడ ప్రారంభించడం జరిగింది. ఈరోజు రైల్వే ఆలేరు టీం, అదే లోకోపల్లికి సంబంధించిన టీం ఈరోజు తలబడడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాలు ఈ నెల 25 వరకు ఇండోర్ బిలియర్డ్స్, చెస్ మరియు ఉల్లాస అదే.
కల్చరల్ షటిల్ అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమం అందుకోసంతో ఉత్సాహంతో చాలా ఇవ్వడం జరిగింది. క్రికెట్ అదేవిధంగా కల్చరల్ టోటల్ గా ఇన్స్టిట్యూట్ లో అంటే రైల్వే క్లబ్ అంటారండి ఇన్స్టిట్యూట్. ఇందులో 2800 పైచీలకు మెంబర్షిప్ ఉంది. అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు కాబట్టి రైల్వేలో క్రీడలను కూడా ప్రోత్సహించేది చాలా ప్రథమంగా ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరము జనరల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో మేము ఆగస్టు 15 సందర్భంగా, అదేవిధంగా రిపబ్లిక్ డే జనవరి సందర్భంగా అందరినీ ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము జరుపుకోవడం కోసం మాకు సహకరిస్తున్న డివిజనల్ మేనేజర్ గారికి, అదేవిధంగా పర్సనల్ డిపార్ట్మెంట్ సీనియర్ డిపిఓ గారికి కూడా, అదేవిధంగా ఉన్నతాధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much. Devulapalli Raghavender, Kazipet railway general institute secretary అండి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా కమిటీ జాయింట్ సెక్రటరీ ఎం రాజయ్య గారు, అదేవిధంగా ట్రెజరర్ ఎస్ రాజేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ క్రికెట్ ఇన్ఛార్జి ప్రశాంత్ గారు, అదేవిధంగా ఈ స్టేడియం ఇన్ఛార్జి చర్చ ప్రశాంత్ కుమార్ గారు, ప్రవీణ్ గారు, ఇంకా రవికిరణ్ గారు, మా సోదరులందరూ, ఈ కమిటీ వాళ్ళందరూ, ధారావత్ రఘు కల్చరల్ ఈవెంట్స్ కూడా ధారావత్ రఘు గారు చూస్తారు. వారు కూడా అందరూ పాల్గొనడం జరిగింది. Thank you so much.
बल्ले से दिखाया है विनोद नायक। कुछ ही समय के बाद की टीम इस वक्त मैच को कवरेज देते हुए कैमरामैन और शानदार गेंदबाजी बीट किया है, न केवल बल्लेबाज को बल्कि विकेट कीपर को भी रन आउट का मौका। मैच को इतनी अच्छी शुरुआत पाने के बावजूद भी अपना टेम्परामेंट खो रही है टीम।
మొదలైంది. ఎవ్రీ ఇయర్ లాగానే మా కమిటీ వాళ్ళందరము టోర్నమెంట్స్, ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ ఉంటాం. ఇలా ఎప్పుడు కూడా ఇంకా డెవలప్ అవుతా గేమ్స్, రైల్వే ఎంప్లాయీస్ వేరే మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఇంట్రెస్ట్గా వస్తున్నారు. ఈ నెల 19 తారీఖు కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. పిల్లల, ఫ్యామిలీ, లేడీస్ అందరి వాటి కూడా అధిక సంఖ్యలో వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు.
ముందుగా KHAMMAMTV వారికి మా జర్నలిస్ట్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. రిపబ్లిక్ డే సందర్భంగా రైల్వే జర్నలిస్టుల ఆధ్వర్యంలో వేరియస్ అంటే గేమ్స్ కానీ ఇండోర్ గేమ్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనం కండక్ట్ చేసినప్పుడు 16 టీంలు క్రికెట్లో పార్టిసిపేట్ చేశాయి. సో ఈ ఇయర్ మనం టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నామని తెలియగానే మొత్తం ఓవరాల్ సికింద్రాబాద్ డివిజన్లో ఉన్న క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఉంది. ఈసారి 21 టీమ్స్ మనకి ఎంట్రీస్ ఇవ్వడం జరిగింది దాంట్లో. సో క్రికెట్తో పాటు కూడా మనం indoor games, cricket, chess, billiards, snookers, అలాగే క్యారమ్స్, అలాగే మహిళలకి, చిన్నపిల్లలకి, ఎంప్లాయీ వార్డ్స్ అందరికి కూడా డ్రాయింగ్ అండ్ పెయింటింగ్, అలాగే కల్చరల్ యాక్టివిటీస్, క్విజ్, ఎలక్యూషన్ ఇలాంటివన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటితో పాటు కూడా షటిల్, వాలీబాల్, తర్వాత ఇండోర్ గేమ్స్ ఇలాంటివి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు డిఆర్ఎం గారు చాలా ప్రోత్సహించారు ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి. అలాగే సినిడిపి వారు కూడా మాకు చక్కటి ప్రోత్సాహం అందించారు. స్పెషల్ ఇంట్రెస్ట్గా మా జర్నలిస్ట్ సెక్రటరీ అలాగే జాయింట్ సెక్రటరీ మా యొక్క టీం కూడా ఈ యొక్క ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయడానికి చాలా అంటే అడ్వాన్స్గా ప్లాన్ చేసుకొని ఈ యొక్క ఈవెంట్స్ అన్ని కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. వారందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఎవరైతే ఎంట్రీస్ ఇచ్చారో అలాగే పార్టిసిపేట్ చేస్తున్న వారందరికీ కూడా పేరు పేరున మా జర్నలిస్ట్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thanks to one and all. నా పేరు రాజేశ్వరరావు, ట్రెజరర్, రైల్వే జర్నలిస్ట్ కాజీపేట.
76th సందర్భంగా జరిగింది. కండక్ట్ చేసే ఈవెంట్స్ని పూర్తి మా సెక్రటరీ రాఘవేంద్రన్న, సెక్రటరీ రాజన్న, కమిటీ ఒక్కొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ వాళ్ళ ఈవెంట్స్ తీసుకొని జరుగుతుంది. అయితే నేను క్రికెట్ ఇన్ఛార్జ్గా లాస్ట్ టైం కంటే ఈ టైం 20 జరిగింది. అందరూ చాలా ఉత్సాహం పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ టీమ్స్ ఇచ్చారు. టోటల్ సికింద్రాబాద్ డివిజన్ నుండి 21 టీమ్స్ రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది గ్రేట్ అచీవ్మెంట్ మాకు. ఎందుకంటే దీనికోసం చాలా మంది ఉల్లాసంగా పాల్గొంటూ ఫ్రెండ్లీ మ్యాచ్, ప్రతి మ్యాచ్ను చాలా మంది ఆస్వాదిస్తున్నారు. ఎంపైర్స్గా కానీ సూపర్వైజర్ కానీ వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఈవెంట్స్ కూడా ప్రతి ఈవెంట్స్ చాలా ఆనందంగా జరుగుతుంది. ప్రతి ఈవెంట్స్ ను ప్రతిసారి ఒక పండుగలాగా పండుగ వాతావరణంలో జరిగించడం జరిగింది. ఈసారి క్రికెట్ కూడా చాలా పండుగ వాతావరణం. ప్రతి ఒక్కటి ఈ రోజు ఫస్ట్ ఇనాగ్రేషన్ మ్యాచ్ ఇంజనీరింగ్ టీమే ఆలేరు వర్సెస్ అమిగోస్ ఏఎస్బి. రెండింటి మధ్యలో చాలా రసవత్తరంగా జరుగుతుంది. రేపటి నుండి ఇంకా మిగతా మ్యాచెస్ అన్ని జరుగుతాయి. సో వీటన్నిటికీ ఇంకా చాలా నెక్స్ట్ టైం కూడా ఇంకా పి ప్రశాంత్ క్రికెట్ ఇన్ఛార్జ్.
Good morning to everybody. ఈరోజు ఈ కాజీపేట రైల్వే
और दूसरा
స్టేడియంలో క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన జనరల్ ఇన్స్టిట్యూట్ కమిటీ వాళ్ళకి ప్లస్ ఎంప్లాయీస్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ టోర్నమెంట్ ఫ్రెండ్లీగానే జరుపుకొని అంతా ఉల్లాసంగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ Khammam TV వారికి ప్లస్ నాకు ఈ కమిటీ మెంబర్స్కి, కమిటీ అందరికీ ధన్యవాదాలు. కుమార్, నేను AC technician, railway stadium incharge.